హాయ్ అండి, welcome back to my channel. Morning లెగిసినప్పటి నుంచి పడుకునే వరకు ఆడవాళ్ళకి ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందండి. నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి లెగగానే బయట వాకిలు తుడిచేసి తర్వాత షింక్లో ఏమైనా గిన్నెలు ఉంటే కడిగేసుకుంటానండి. కడిగేసుకున్న తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న పాలు తీసి బయట పెట్టేసి పాలు ఒక పొయ్యి మీద, రైస్ ఒక పొయ్యి మీద పెట్టేస్తాను. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, మనం ఇంట్లో ఉన్న ఎప్పుడైనా వండుకోవచ్చు అన్న ధీమాతో ఉన్నామనుకోండి, వాళ్ళకి ఇంకా పొట్టలో ఎలకలు పరిగెడతా ఉంటాయండి మధ్యాహ్నం లంచ్లో. కాబట్టి కానీ ఒక కర్రీ ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను ములక్కాడ టమాటా ఇగురు వండుదామని ట్రై చేస్తున్నాను. ఏదో ఫాస్ట్ ఫాస్ట్గా వండేసాను. దయచేసి ఎవరు దాని గురించి బ్యా మాడిపోయినవి అలాగే ఇలాగ ఏమి బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దండి. ఏదో నేను చేసిన వ్లాగ్ని షేర్ చేసుకోవాలని మీకు పెడుతున్నాను, అంతేగాని ఏదో నేను కుకింగ్లో ఎక్స్పర్ట్ని, నాకు వచ్చు, మీరు నా నుంచి నేర్చుకోండి అని మాత్రం నేను పెట్టట్లేదండి. మినీ వ్లాగ్ లాగా నేను ఒక చిన్న క్లిప్ తీసాను, అది మీతో పంచుకుందామని నేను ఈరోజు మీ ముందుకు వచ్చానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే do like, share and subscribe అండి. ఇంకా ఆ పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, సో that మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి, మీరు నా వీడియోస్ చూడొచ్చు. మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటే నాకు ఇవ్వచ్చండి. Always I'm here to accept everything. So ఈరో ఈరోజు నేను వండేది ములక్కాడ కర్రీ అండి. ఫస్ట్ ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు అందులో వేసేసాను. వేసుకున్న తర్వాత అవి బాగా మగ్గని మగ్గనిచ్చాను తిప్పేసి. మగ్గిపోయిన తర్వాత కొంచెం పసుపు వేసానండి ఫస్ట్. తర్వాత ములక్కాడ ముక్కలు కూడా వేసాక నేను కొంచెం పసుపు కూడా వేసాను అందులో. ఇప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకున్నాను. వేసుకున్న అందులో కొంచెం పసుపు వేసి అవి కూడా మగ్గనిచ్చాను. ములక్కాడలు ఎంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుందని నా అభిప్రాయం అండి. అందుకే నూనెలోనే సన్నటి సెగ మీద నేను మగ్గిస్తాను వాటిని. మగ్గించుకున్న తర్వాత మనం ఉప్పు కా ఉప్పు కారం వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం సేపు మగ్గిన తర్వాత వాటర్, ఎంత వాటర్ అయితే మనకు కావాలో అంత వాటర్ పోసుకొని, లోపల ముక్క ఉడకాలి కాబట్టి మనకు కొంచెం ఎక్కువ వాటరే పడుతుంది. సో వాటర్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ సెగకి బాగా ఉడికి వాటర్ అంతా దగ్గరికి వచ్చేయాలి, అసలు ఏమీ వాటర్ ఉండకూడదు. అలాగైతేనే ములక్కాడ ఇగురు బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మీ ఇళ్ళల్లో ఎలాగ ప్రిపేర్ చేస్తారో మాకు కమెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఫ్రెండ్స్, వీళ్ళకి లంచ్ బాక్సెస్, పిల్లలకి లంచ్ బాక్సెస్ పెట్టాలి. మా వాడికి ఎయిట్ ఫార్టీకే స్కూల్, సో వాడికి కూడా ఎర్లీగా పంపించాలి కాబట్టి మనం ఎర్లీగా లెగిసి చేయాలి. ప్రతి ఆడవాళ్ళకి మార్నింగ్ రొటీన్ ఇదే ఉంటుంది అనుకోండి, నాకు ఒక్కదానికే కాదు. ఏదో నేనే పెద్ద ఇది, నేనే లేచి చేస్తాను అని అని అనుకోకండి, ఎవరైనా చేస్తారు అలాగా.
ఏంటంటే నా వ్లాగ్ని నేను మీతో షేర్ చేసుకుందామా ఒక చిన్న క్లిప్ని అన్నట్టు నేను మీతో పంచుకుంటున్నాను. తర్వాత వర్క్ అయిపోయాక హౌస్ హోల్డ్ వర్క్ అంతా చేసుకున్న తర్వాత ఇంకా యథావిధిగా నా జాబ్లో నేను కూర్చోవాలి. కూర్చొని నా వర్క్ నేను చేసుకుంటేనే కదండి మన జాబ్ ముందుకు వెళ్ళేది. టైంకి అవుట్పుట్ ఇవ్వాలి కదా వాళ్ళకి కూడా. సో అందుకని నేను ఎర్లీగా లేచి ఎర్లీగా కుకింగ్ అంతా చేసేసుకుంటాను. ఈలో పాలు మరిగిపోతే వాటి తీసి టీ పెట్టేసుకొని నెక్స్ట్ అన్నం కూడా అయిపోద్ది కదా, దించేసుకుంటానండి. తర్వాత షింక్లో ఏమైనా గిన్నెలు ఉంటే తోమేసుకుంటాను. ఫైనల్గా చూడండి, ఇలా వాటర్ ఆయిల్ పైకి వస్తున్నప్పుడు నేను వాటర్ పోసుకున్నాను. పోసుకున్న తర్వాత అది మొత్తం ఎగరనివ్వాలన్నమాట. బాగా ఎగిరితేనే దానికి టేస్ట్, లేకపోతే వాటర్ వాటర్గా దింపేసామనుకోండి అస్సలు బాగోదు టేస్ట్. మన తిన్నా ఒకటే తినకపోయినా ఒకటే. కాగాను ఆ వాటర్ అంతా ఎగిరిపోతేనే ఆ ములక్కాడ కర్రీకి వచ్చే టేస్ట్ సూపర్ యమ్మీగా ఉంటుంది. ఆహా ఏమి రుచి అని అంటారు మన ఇంట్లో వాళ్ళు. సో లాస్ట్లో ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు సాల్ట్ చెక్.